నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తాటికొండ నియోజకవర్గం సాగునీటి సంఘాల ఎన్నికలు 8వ తేదీన జరుగుతాయని తాటికొండ తహసీల్దార్ కె. నాసరయ్య మంగళవారం తెలిపారు. నాగార్జునసాగర్ ప్రాజెక్ట్ పరిధిలోని ఓటు హక్కు ఉన్న రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 11వ తేదీ డిస్ట్రిబ్యూట్ కమిటీకి మరియు 14వ తేదీన ప్రాజెక్ట్ కమిటీలకు ఎన్నికలు జరుగుతాయని తెలిపారు.
సాగునీటి సంఘాలకి ఎన్నికలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి గాను రివైజ్డ్ నోటిఫికేషన్ షెడ్యూల్ని ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం 5వ తారీఖున ఎన్నికల కోసం నోటిఫికేషన్ జారీ చేయడం జరుగుతుంది. 8వ తారీఖున టీసీలకి మరియు సాగునీటి సంఘాలకి ఎలక్షన్ జరుగుతుంది. అలాగే 11వ తేదీన డిస్ట్రిబ్యూటరీ కమిటీలకి ఎలక్షన్ జరుగుతుంది. 14వ తేదీన ప్రాజెక్ట్ కమిటీ ఎన్నిక జరుగుతుంది. దీనికి గాను తాటికొండ మండలంలో మొత్తం 15 సాగునీటి సంఘాలు ఉన్నాయి, 90 టీసీలు ఉన్నాయి. మేల్ ఓటర్లు 9838 మంది, ఫీమేల్ ఓటర్లు 5371 మంది, టోటల్ ఓటర్స్ వచ్చేసి 15,209 మంది ఉన్నారు. దీనికి సంబంధించి ఓటర్ల జాబితాని ఫామ్ డిలో పబ్లిష్ చేసి సిద్ధంగా ఉన్నాము. వెన్యూస్ అన్నీ కూడా గుర్తించి పెట్టుకున్నాము. సో ఎన్నికలకు అవసరమైన సంసిద్ధతతోటి ఉన్నాము. లామ్ ఇవి రెండు మైనర్ ఇరిగేషన్ కింద వస్తాయి. మిగతా విలేజ్లు వచ్చేసి పొన్నెకల్లు, రావెల, బేజాత్పురం, పాములపాడు, లచ్చనగుడిపూడి, మోతడక ఈ గ్రామాలు వస్తాయి. దామరపల్లి కూడా. మూడు పద్ధతుల ద్వారా జరుగుతుంది. ముందుగా ఈ నోటిఫికేషన్ ప్రకారం ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సమావేశంలో ఆర్టీసీలో ఉన్న సభ్యులందరూ ఓటర్లుగా రావడం జరుగుతుంది. ముందుగా ఏకగ్రీవ పద్ధతి, ఓటర్లందరూ వాళ్ళ తరఫున ఆ టీసీ మెంబర్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటామని చెప్పినట్లయితే దాన్ని ఏకగ్రీవ పద్ధతిలో ఆమోదించడం జరుగుతుంది. అలా కాకుండా ఒకళ్ళకు మించి అభ్యర్థులు పోటీలో ఉన్నట్లయితే చేతులు ఎత్తడం ద్వారా వారు వాళ్ళ ప్రతినిధిని ఎన్నుకునే అవకాశం ఉంటుంది. ఇక మూడవ పద్ధతి ఏంటంటే, మొదటి రెండు పద్ధతులు సాధ్యం కానప్పుడు ఓటర్ స్లిప్పుల ద్వారా, అంటే రహస్య బ్యాలెట్ ద్వారానే ఓటర్ స్లిప్పుల పంపిణీ చేసి వాటిని బ్యాలెట్ బాక్స్లో వేయడం ద్వారా మూడో పద్ధతిలో ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది.